గుంటూరు నల్లపాడు రోడ్లో జరుగుతున్న సారస్ మేళాకు ప్రజలు పోటెత్తుతున్నారు. సారస్ మేళాకు సంబంధించిన కొన్ని విశేషాలు చూద్దాం. విజయవాడ నుండి గుంటూరు సారస్ మేళాకు తరలివచ్చిన సందర్శకులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గుంటూరులో ఏర్పాటు చేసిన సారస్ మేళా అఖిల భారత డ్వాక్రా బజార్ 2026కు ప్రజల నుండి విశేషమైన స్పందన లభిస్తుంది. గురువారం ఉదయం 10 గంటల సమయంలో సారస్ మేళాకు వెళ్ళి చూడగా గుంటూరులో ఒక కొత్త ప్రదేశం ఏర్పడిన అనుభూతి కలిగింది. అన్ని వస్తువులు ఒకే ప్రదేశంలో దొరుకుతూ ఉండడంతో మహిళలు, పురుషులు, చిన్నారులు సైతం సారస్ మేళాకు భారీగా తరలివస్తున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మేళా సందర్శనకు కొనుగోలు చేసేందుకు వచ్చిన మహిళలు, విద్యార్థులు మాట్లాడారు. గుంటూరులో జరుగుతున్న సారస్ మేళాకు విజయవాడ నుండి వచ్చినట్లు తెలిపారు. అన్నీ ఒకే ప్రదేశంలో దొరికే విధంగా సారస్ మేళా ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. స్వయంగా చేతులతో తయారు చేసిన వస్తువులు, దుస్తులు, లెదర్ పాదరక్షలు, బెల్ట్స్, ఆర్గానిక్ సేంద్రియ ఉత్పత్తులు లభిస్తూ ఉండడంతో ప్రజలు, ముఖ్యంగా ప్లాస్టిక్ వ్యతిరేకులు, ప్రకృతి ప్రేమికులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. వచ్చే సందర్శకుల కోసం జిల్లా కలెక్టర్, నగరపాలక సంస్థ ప్రత్యేక చర్యలు చేపట్టింది. ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా ఉచిత మంచినీటి సరఫరాతో పాటు ఉచిత పార్కింగ్ కల్పించారు. ఏటీఎం కూడా అందుబాటులో ఉంది.
నా పేరు నజీరా, నేను అడ్వకేట్. ఇక్కడ గుంటూరు నుంచి వచ్చాను. ఇక్కడ గవర్నమెంట్ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏదైనా స్టార్ట్ చేసిందంటే this is the first time అనుకుంటా. కానీ చాలా మంచిగా ఉన్న అరేంజ్మెంట్స్ అన్నీ. చక్కగా ఇంట్లో కావాల్సిన వస్తువులు కానీ, క్లాతింగ్ అంతా, ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా, అన్ని కావాల్సినవన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి.
मुख्य सूचना, ऑल इंडिया ड्वाकरा बाजार 2026 का
చాలా మంచిగా ఉన్నాయి అరేంజ్మెంట్స్.
ఎలా ఉపయోగపడతాయి మేడం?
आयोजन गुंटूर नगर में 6
అంటే ఇంట్లో వాళ్ళకి ఎలా ఉపయోగపడతాయి?
అన్నీ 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 ఉన్నాయి.
तारीख से भव्य रूप से किया जा रहा है।
అంటే ఇప్పుడు ఇంట్లో కావాల్సిన వస్తువులు కానీ, క్లాతింగ్ కానీ, ఇప్పుడు ఏదైనా పండగలు అంటే రేట్లు కూడా చాలా మంచిగా అవైలబుల్గా అందరికీ అందుబాటులో ఉండేలాగా ఉన్నాయి.
इस कार्यक्रम में बड़े संख्या में लोग भाग ले रहे हैं। हमारे डिस्ट्रिक्ट कलेक्टर और हमारे ग्रामीण विकास मंत्री जैसे अधिकारियों के मार्गदर्शन में यह बाजार आयोजित।
అంటే బయట షాపులతో కంపారిజన్ చేస్తే ఇక్కడ మంచి క్వాలిటీ కూడా బాగుంది, ప్రైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అందరూ వచ్చి చూడొచ్చు, చాలా మంచిగా అయింది.
పేరు రజనీ అండి. విజయవాడ నుంచి వచ్చాం. పిల్లలకి హాలిడేస్ కదా, అందుకని ఈరోజు చూపించడానికి.
ఏం చూసారు? ఏంటి దీని పేరేంటి?
స్టాల్స్ ఇంకా అన్నీ కంప్లీట్గా చూడలేదండి, కొంచెమే చూసాము.
మీకేమి నచ్చింది?
నాకు ఈ చేనేత ఇవన్నీ అంటే చాలా ఇష్టం అండి, అందుకని వాటి కోసమే వచ్చాము.
ఆ!
అన్నీ చాలా బాగున్నాయి, తీసుకున్నాం కూడా మేము.
బాగున్నాయా? ఓకే. ఆ! అంటే మీకు క్వాలిటీ పరంగా గాని, ప్రైస్ పరంగా ఏమి నచ్చింది?
అన్నీ అన్నీ బాగున్నాయి.
ఓకే.
ప్రైజెస్ ఎలా ఉన్నాయి మేడం? రీజనబుల్గా ఉన్నాయా?
ప్రైజెస్ చాలా లోలో ఉన్నాయండి. వాళ్ళకి ఏమొస్తుంది అనిపించింది నాకైతే.
ఎందుకని?
<laughs> ఏమో బయట షాప్స్లో చూస్తే చాలా ఎక్కువగా ఉంటాయి కదా, దాని మీద పోల్చుకుంటే చాలా లోలో ఉన్నాయి ప్రైసెస్.
ఓకే. ఆ!
ఇంత తక్కువకే ఇస్తున్నారా వీళ్ళు అని అనిపించింది.
ఓన్లీ సారీసే కాకుండా డ్రెస్ మెటీరియల్స్ కానీ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎప్పుడు ఈ జీన్స్ అవి అవి చూస్తాం కాబట్టి ఈసారి ఇక్కడికి వచ్చి ట్రెడిషనల్‌గా ఈ బట్టలన్నీ చూడడం అదంతా చాలా బాగుంది. అవే కాకుండా చాలా హోమ్ డెకోర్ ఐటెమ్స్ అవి కూడా చాలా బాగున్నాయి చూడ్డానికి.
మీకేమి నచ్చినాయి?
అవే బట్టలన్నీ చాలా బాగున్నాయి. పైగా ఫుడ్ ఐటెమ్స్ కూడా చాలా కొత్త కొత్తగా చూసాను ఇక్కడికొచ్చిన తర్వాత.
ఏమేమి ఫుడ్స్ ఉన్నాయి?
ప్లస్ ఈ ఆత్రేయపురం పూతరేకులు, హల్వా ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
మీరు చూడని ఏమి చూసారు ఇక్కడ కూడా?
పైగా గ్లూటెన్ ఫ్రీ, మేము రిజల్యూషన్ అని షుగర్ మానేసాము. So, gluten free ice cream అని చెప్పి అవన్నీ కూడా పెట్టడం చాలా బావుంది.
షుగర్ ఎందుకు మానేశారు?
హెల్త్ కోసం, హెల్త్ మెయింటైన్ చేసుకుందామని షుగర్ మానేసాము.
ఓకే.
సో, అది బావుంది.
ఓకే. ఇంకా ఫుడ్ ఐటెమ్స్ గాని మీకు నచ్చిన, అంటే ఎప్పుడూ చూడని ఐటెమ్స్ ఏమనిపించింది?
ఎప్పుడు చూడను, ఎప్పుడో ఒక పాయింట్‌లో చూసింది. కానీ అన్నీ ఒక దగ్గర చూడడం, ఇంత తక్కువ ప్రైస్‌కి అందరికీ కొనాలి, అందరూ ఎక్స్‌పీరియన్స్ చేయాలి అని పెట్టడం చాలా బావుంది.
ఓకే. క్వాలిటీ ఏమన్నా వేరే?
క్వాలిటీ అంతా కూడా చాలా బావుంది. క్వాలిటీలో కూడా ఏం తేడా లేదు.
స్టార్ట్.
నా పేరు శాంతి అండి. నేను విజయవాడ నుంచి వచ్చాం మేము. అయితే గుంటూరులో ఉన్న వాళ్ళు చెప్పారు, ఇక్కడ ఇలా సరస్ అని ఎగ్జిబిషన్ పెట్టారు. చాలా బాగున్నాయని. అట్లాగే ఇక్కడికొచ్చిన తర్వాత చూసాం శారీస్ కానీ, అలాగే బొమ్మలు కానీ అలాంటివి చూసాము. చాలా ఉన్నాయి కలెక్షన్స్. కంపేర్ టు మనకి బయటున్న రేట్ల కన్నా కూడా ఇక్కడ చాలా తక్కువున్నాయి. అండ్ అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్క చోట ఇట్లాంటివి పర్టిక్యులర్‌గా కొన్ని ఐటెమ్స్ ఉంటాయి. పల్లెటూరుల్లో దొరికేవి అవి. అన్ని చోట్ల తిరిగి కొనుక్కునే కంటే ఇక్కడ అన్నీ మనకి అవైలబిలిటీ ఉన్నాయి. శారీస్ కూడా మంచి రీజనబుల్ ప్రైసెస్, అజరక్ ప్రింట్స్ అని, కలంకారీ ప్రింట్స్ అని, అన్ని రకాల ప్రింట్స్, వీవింగ్స్ అన్నీ దొరుకుతున్నాయి. సో, మిస్ అవ్వకుండా అందరూ వచ్చి ఎంజాయ్ చేయండి. అలాగే ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేస్తే మనం ఇంకా మన దానికి సంబంధించిన దాన్ని ఎంకరేజ్ చేయొచ్చు కదా! అంటే మన సిటీస్, మన పల్లెటూర్లు వీళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటది. అన్ని ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ అలా కాకుండా లోకల్‌గా హ్యాండ్‌మేడ్ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేసామనుకోండి.
నా పేరు వాసవి. నేను స్పీడ్ పోస్ట్ సెంటర్ గుంటూరు నందు జాయింట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈ నెల 6వ తేదీన మన రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ వారి చేతుల మీదుగా Saras sale of articles of rural artisan society వాళ్ళ పేరు మీదుగా 2026కి సంబంధించి ఆల్ ఇండియా డ్వాక్రా బజార్ అన్నది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క డ్వాక్రా బజార్ని స్టార్ట్ చేయడానికి గౌరవనీయులైనటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క స్టాల్ని ప్రారంభించడం జరిగింది. టోటల్గా ఈ సరస్లో 22 రాష్ట్రాలకు సంబంధించిన ఆల్ ఇండియా డ్వాక్రా బజార్కి సంబంధించిన స్టాల్స్ని ఏర్పాటు చేశారండి. వీళ్ళందరినీ కూడా ఎకనామికల్ పరంగా ఇండివిజువల్గా ఎంటర్ప్రీనర్గా ఎలా తయారు చేయాలి అన్నదే దీని యొక్క ప్రధానమైన ఉద్దేశము. ఈ ఉద్దేశపూర్వకంగానే ఇక్కడ చాలా మంచి మంచి ఉత్పత్తులు, వస్తువుల్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అన్న ఉద్దేశంతో మన పోస్టల్ డిపార్ట్మెంట్ కూడా 301, 302 స్టాల్స్ని ఏర్పాటు చేసిందండి. మేము కూడా మా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అన్ని రకాల సేవింగ్ స్కీమ్స్, ఇన్సూరెన్స్ సర్వీసెస్ మరియు పార్సిల్కి సంబంధించిన సేవలు, తర్వాత ఫారిన్ పార్సిల్స్ ఏ రకంగా పంపించాలి, వాటి యొక్క రేట్స్ ఎలా ఉన్నాయి అన్న వాటి మీద కూడా మేమంతా కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రతి ఒక్క స్టాల్స్ని కూడా మేము స్వయంగా విజిట్ చేసి వారి యొక్క వస్తువుల్ని మన ద్వారా పార్సిల్ చేయడానికి అవకాశం ఉందా, ఆ పార్సిల్ బిజినెస్ని మనం ఏ రకంగా మనం చేయగలుగుతాము అన్నది కూడా మేము చేస్తున్నామండి. ఎందుకంటే మనము ఈ యొక్క నూతన యుగంలో ఎక్కువగా ప్రతి ఒక్క సంస్థ కూడా ప్రైవేటీకరణకి వెళ్ళిపోతుంది. సో మన యొక్క ఆర్థిక యొక్క వ్యవస్థని పటిష్టం చేసుకోవాలి అంటే మనందరం కూడా, ప్రజలందరూ కూడా ఇందులో భాగస్వామ్యం అయ్యి గవర్నమెంట్కి సంబంధించిన సేవలు అన్నది ఉపయోగించుకోవాలి అన్న ఉద్దేశంతోనే మేము ఎంతో కృషి చేస్తున్నామండి. మొత్తం 320 స్టాల్స్లో మాకు 200 స్టాల్స్ మన రాష్ట్రానికి సంబంధించిన స్టాల్స్గా మేము గుర్తించాము. ఇంకొక 100 స్టాల్స్ నార్త్ ఇండియా నుంచి వచ్చాయండి. ఇవన్నీ కూడా ఈ స్టాల్స్కి మేము వాళ్ళకి చాలా దగ్గరయ్యి వాళ్ళ యొక్క సేవల్ని మన యొక్క సేవల్ని వాళ్ళకి తెలిసిపరుస్తూ వాళ్ళకి మన సేవలు, పార్సిల్ సేవలు వాడుకోవాలి అనేసి పూర్తిగా అయితే వీళ్ళలో అవగాహనని అయితే చేస్తున్నాము. వాళ్ళందరూ కూడా చాలా మక్కువ చూపిస్తున్నారు. ఇంకొక 2 రోజులు ఈ మేళా ఉంటుందండి. ఈ మేళా ద్వారా మేము ఇంకా మరింతగా మా యొక్క ప్రోడక్ట్స్ అన్నవి ముందుకు వెళ్తాయి అన్నది మేము భావిస్తున్నామండి. ఇందులో my stamp అన్నది కూడా మేము ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క ఫోటోని my stamp రూపంలో తెచ్చుకోవటము అన్నది చాలా అద్భుతంగా భావిస్తారు. చాలా my stamps కూడా మేము ఇక్కడ సేల్ చేయడం జరిగింది. ఈ యొక్క స్టాల్కి స్వయంగా మన రాష్ట్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు కూడా విచ్చేసి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, వారి సతీమణి, మిగతా మన యొక్క ఎమ్మెల్యేలు అందరూ కూడా విజిట్ చేసి పోస్టల్ శాఖ తరపున మనం చేస్తున్న సేవల్ని కూడా చాలా అభినందించారండి. సో ఇవన్నీ కూడా మా పోస్టల్ సూపరింటెండెంట్ గారు యలమందయ్య గారు యొక్క మార్గదర్శకంలో మేము చాలా కృషి చేస్తున్నామండి. ఈ యొక్క సేవలందరూ కూడా ప్రజలందరూ వినియోగం చేసుకోవాలని మేము ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.
పేరు బి నాగేశ్వరరావు, మా మిస్సెస్ పేరు బి వెంకటలక్ష్మి.
అన్న ఒకసారి కొంచెం కేబుల్ కదిలించాను.
మాది రాజమండ్రి దగ్గర ఈస్ట్ గోదావరి రాజమండ్రి దగ్గర అనపర్తి మండలం రామవరం.
ఓకే ఓకే.
మేము ఈ హ్యాండ్ వర్క్లు అవి బీడ్స్ ఇవన్నీ కూడా సొంతంగా తయారు చేసుకుని ఆన్లైన్ చేస్తా ఇలా గవర్నమెంట్ ఇచ్చిన అవకాశాలను ఉపయోగించుకుంటూ స్టాల్లో మేము వేసుకుని ఉపాధి పొందుతున్నాం. మేము ఈరోజు మాకు పోస్టల్ వారు కూడా మా దగ్గరికి వచ్చి లగేజీ అదే ట్రాన్స్పోర్ట్ చేస్తానని అన్నీ వివరంగా చెప్పారు. మాకు చాలా సంతోషం వచ్చింది. మాకు ఇది కంపల్సరీ మేము ఈ సేవలను వినియోగించుకుంటాం. అందుకని ఇవన్నీ కూడా మాకు ఈ స్టాల్స్లోని అన్నీ కూడా మాకు ఫ్రీగా ఇచ్చిన మమ్మల్ని గవర్నమెంట్ వాళ్ళు అరేంజ్ చేశారు. ఇవన్నీ కూడా మాకు బీడ్స్ రకాలు ఇవన్నీ కూడా హోల్సేల్గా మేము రిటైల్గానే మేము అందరికీ కూడా సప్లై చేస్తున్నాం. రేట్లు అనుకూలంగా ఉంటాయి. గుంటూరు ప్రజలందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని మాకు ఉపాధిని కల్పించి ఆన్లైన్లో కాకుండా ఇలాగ ఆఫ్లైన్లో కూడా మీకు తీసుకుని ఏదైనా అవకాశాలు ఉంటే మాకు ఆన్లైన్లో మేము ఇలా పోస్టుల ద్వారా మేము సప్లై చేస్తాం. పోస్టుల వారు కూడా మాకు ఎంతో మాకు అనుకూలంగా మాకు సరైన సమయానికి వాళ్ళకి అందిస్తున్నారు. అందుకని మాకు వాళ్ళకు కూడా మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఈ యొక్క మాకు అభివృద్ధికి తోడ్పడుతున్న మీ మీడియా వాళ్ళకి కూడా మాకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం మేము. ఈ అధికారులు కూడా మాకు ఎంతో సహకారాన్ని, మాకు ఎప్పటికప్పుడు ఏ ఇబ్బందులు లేకుండా సౌకర్యాలని అందిస్తున్నారు. వాళ్ళకు కూడా మీకు పేరు పేరున నేను ఉపాధిని కల్పించి మాకు అవకాశాన్ని కల్పిస్తున్నారు. వాళ్ళకు కూడా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కూడా మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. డాక్ సేవ జనసేవ, డాక్ సేవ జనసేవ.